నమస్తే. ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
ఇద్దరు గెలిచే అవకాశం ఉంది. 50-50
చాలా వరకు నవీన్ యాదవే గెలుస్తారు అంటున్నారు కదా,
అనుకోవచ్చు.
అనుకోవచ్చు అంటున్నారా? సో అలాగే మాగంటి సునీత గారు కూడా నిలబడుతున్నారు కదా, సో వాళ్ళ హస్బెండ్ చనిపోయారు, సానుభూతి ఓట్లు పడేదానికి కూడా అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది. అవకాశం ఉంది.
సో
ఆయన కూడా చేశాడుగా కొన్ని కార్యక్రమాలు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు అన్ని పథకాలు వస్తున్నాయా? మీకు అసలు ఏం రావట్లేదా?
ఏం రాలేదు. ఒక్క బస్సు తప్పితే ఏం లేదు.
సూపర్ 6 అన్నారు కదా,
సూపర్ 6 లేదు, 5 లేదు.
ఇప్పుడు బస్ అయిపోయింది.
1తోనే ఆగిపోయింది.
ఇప్పుడు బస్ ఛార్జీలు మళ్ళీ పెంచుతున్నారు కదా, పెంచేశారా?
పెంచారుగా ఆల్రెడీ.
సో దాని మీద మీకైతే ఫ్రీ బస్సే కదా.
మాకు ఫ్రీ బస్ అయితే ఇచ్చేవాళ్ళకి, మగోళ్ళకైతే డబ్బులు ఇచ్చే వెళ్తాండ్రు కదా. ఆడోళ్ళకి ఫ్రీ అయితే ఏం లాభం, మగోళ్ళ మీద వేస్తారు కదా అది.
సో ఈసారి కేసీఆర్ వస్తే ఈ పనులన్నీ జరుగుతాయి అంటారా?
చెప్పలేము, ఎవరైనా చెప్పలేము. వచ్చే వరకు ఒకటి అంటారు, రానిచ్చి ఇంకోటి అంటారు.
సో ఎవరు వచ్చినా కూడా మన జీవితాలు ఇంతేనంటారా?
అంతే, అదైతే మార్చేదే లేదు.
Thanks అమ్మా.
ఓకే.
అన్న, ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
నవీన్ యాదవ్ అన్న.
ఎందుకన్నా?
ఇంకా ఆయనదైతే నడుస్తుంది ఇప్పుడు టాక్ అయితే ఆయనదే ఉంది. నాకు తెలిసి అయితే నవీన్ అన్న.
మాగంటి గోపీనాథ్ గారు కూడా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు వాళ్ళు మిస్సెస్ గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడేదానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉండొచ్చు కదా.
అది చెప్పలేమన్న ఇక, ఎందుకంటే అన్న జర ఎప్పటి నుంచో జర ఫీల్డ్ ఉండు కదా, అన్నది కొద్దిగా అనిపిస్తుంది.
సో మీరు పార్టీని చూసి ఓటేస్తారా లేదా వ్యక్తిని చూసి ఓటేస్తారా?
వ్యక్తిని చూసి ఇస్తామన్న.
ఎందుకన్నా?
పార్టీ ఏముందన్న, ఏ పార్టీకైనా వేయచ్చు కానీ వ్యక్తి కావాలి కదా ఇంపార్టెంట్. వ్యక్తి మంచిగా ఉంటేనే కదా పార్టీ.
సో నవీన్ అన్న మీకు వ్యక్తిగతంగా బాగా తెలుసా లేకపోతే మీకు బాగా మీకు ఏమైనా హెల్ప్ చేశారా?
అంటే మాకు తెలుసు అన్న, ఎప్పటి నుంచో తెలుసు, మేము ఇక్కడే లోకల్ కదా, ఎప్పటి నుంచో తెలుసు మాకు.
సో మీకు ఏ హెల్ప్ కావాలని చేస్తారా?
చేస్తారన్న.
ఏం చేశారు మీకు ఇప్పుడు దాకా?
ఇప్పటివరకు అయితే మేము ఏం అడగలే అన్న. మాకు స్ట్రీట్ లైట్స్ ఇవి రాలేవంటే అన్న చేయించిండు మాకు గల్లీలో. ఇంకా రోడ్స్ అవి కూడా మాట్లాడతామని చెప్పి.
ఓకే అన్న, thank you.
కేసీఆరే గెలవాలని.
ఎందుకమ్మా?
వాడు ఉన్నప్పుడు మంచిగానే ఉండే కదా.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదా?
కేసీఆర్ ఏం చేస్తుండు?
ఏం చేయట్లేదా? ఫ్రీ బస్ ఇస్తున్నారు,
ఫ్రీ బస్ ఒకటే పెట్టిండు, ఇంకేముంది?
ఇంకేం లేదంటున్నారా? ఇప్పుడు మీ ఏరియాలో ఏం డెవలప్మెంట్ ఏం చేయట్లేదా?
ఏం చేస్తావు? ఏం చేయలే.
సో కేసీఆర్ వస్తే డెవలప్మెంట్ జరగద్దు అంటారా?
ఏమో చెప్పలేము, చేసిండు కదా అప్పుడు కొన్ని.
ఓకే, సో మీ ఓటైతే కేసీఆర్కే. Thanks అమ్మా.
సరే.
సార్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారమ్మా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో?
జూబ్లీహిల్స్‌నా? ఎవరు గెలుస్తారో, కాంగ్రెసే గెలుస్తదేమో.
ఎందుకు
ఏస్తారేమో అందరూ వాళ్ళకి.
అంటే కాంగ్రెస్ మీద చాలా వ్యతిరేకత కనిపిస్తుంది కదా.
ఆ! ఇప్పుడైతే నాకొస్తదని నమ్మకం అయితే లేదు. కానీ దేవుడి దయ.
అంటే మాగుంటి గోపీనాథ్ చనిపోయారు, వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా.
అవును. అవును. అది మాకు కేసీఆరే ఈయన మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు.
హ్మ్.
ఓకే.
మా పిల్లలకు. మరి
కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇవ్వలేదా?
కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు? ఏమి లేదు.
ఇప్పుడు కేసీఆర్ మీకు మంచి చేశారంటారు ఎక్కువ.
నాకు పింఛను కూడా ఆయన ఇస్తుంది కదా.
మరి ఎవరు గెలుస్తారంటారు?
నేనంటే మళ్ళా మాగంటి గోపినాథే గెలుస్తాడేమో,
వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు సునీత గారు.
అదే ఆమెనే గెలుస్తుందో ఏమో అని అనుకుంటున్నాను.
అంటే సానుభూతి ఓట్లు పడేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారా?
అనుకుంటున్నాను నేను కూడా.
అవునా? ఓకే. Thanks అమ్మా.
నాకైతే మేమైతే ఆమెకే వేస్తాం.
ఆయనకే వేస్తారా?
ఎప్పటి నుంచి మాకు ఆయన పింఛన్ ఇస్తుండు కదా, మాకు అన్నం పెడుతుండు కదా.
ఓకే.
కాంగ్రెస్ వాడు 4000 ఇస్తాడు, ఏమి ఇచ్చిండు?
ఏమి ఇవ్వలేదా?
ఒక్క రూపాయి కూడా పెంచలే. ఆయనదే 2000.
చాలా పథకాలు పెడుతున్నారు కదా, ఎన్ని మీకు వస్తున్నాయా?
ఏం పథకాలు వస్తున్నాయి నాయన?
ఏదో చాలా పెట్టారు కదా.
బస్సు అంటాడు, దానికి మస్తు రష్.
అవును, ఇప్పుడు బస్ ఛార్జీలు కూడా పెంచుతున్నారు కదా.
పెంచిండు కదా ఇప్పటికే. మా పిల్ల ఏం గ్యారెంటీలు వస్తున్నాయి నాయన?
6 గ్యారంటీలు రావట్లేదమ్మా మీకు?
బియ్యం ఒకటి ఇచ్చినాడు దానికి.
ఆ!
కానీ ఈయనే వస్తాడు, సారే వస్తాడు, గోపీనాథే వస్తాడు.
Thanks.